హరిస్త్వామారాధ్య ప్రణతజన సౌభాగ్యజననీ పురానారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్. స్మరోపి త్వాం నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవత్ హి మోహాయ మహతాం. ఇది సౌందర్యలహరిలోని ఐదవ శ్లోకం. ఆ శ్రీహరి మోహిని అవతారం దాల్చి పరమశివుడిని మోహపెట్టాడు అని తె- తెలుసు మనకందరికీ. మరి శివయ్య అంత సులువుగా మోహిని వంట ఎలా పరిగెత్తాడు? పరమశివుడిని మోహపెట్టగల అందం సృష్టిలో మరొకటి ఉంటుందా అంటే ఉండదు. క- అమ్మ అందం ఒకటే భువన మోహన సౌందర్యం అని మనందరికీ తెలుసు. విష్ణువు అమ్మని ఆరాధించి అమ్మ రూపాన్ని తనదిగా చేసుకున్నాడు. యా ఉమా సా సాక్షాత్ విష్ణు అని ఆగమ శాస్త్రంలో చెప్పబడింది. కనుక అమ్మకి హరికి అభేదం, అంటే అమ్మ రూపాన్నే శ్రీహరి తనదిగా చేసుకున్నాడు. కనుకనే ఆ పరమశివుడు మోహిని అవతారమైన విష్ణు సమాయలో పడి అంత కలత చెందాడు అని అర్థం. ఇక రతీదేవి కన్నులకు మాత్రమే శరీరంతో కనిపించగలిగే ఆ మన్మధుడు అమ్మని ఉపాసించి మునులను యోగులను కూడా కామవాంఛకి గురి చేసి బాధ పెట్టగలుగుతున్నాడు అంటే అందుకు కారణం అమ్మ కరుణాదృష్టిని మన్మధుడు పొందడమే అని ఈ శ్లోకానికి అర్థం. విష్ణువు ఉపాసించే విద్యని హాది విద్య అని, మన్మధుడు ఉపాసించే విద్యని కాది విద్య అని అంటారు.